చాలాసార్లు మన మంచోళ్ళమే, కానీ మన పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళతో జాగ్రత్త, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, తప్పదు. మన మంచోళ్ళమే, మన క్యారెక్టర్ మంచిదే, మన గుణం మంచిదే, మన ఆలోచన మంచివే, మన చూపులు మంచివే, మన నడవడిక మంచిదే, ఎవ్రీథింగ్ is good. But నీ పక్కనున్నాడే వాడు మంచోడు కాదు. యోసేపు చాలా లక్షణ, చాలా గుడ్ గాయ్, చాలా మంచి లక్షణాలు కలిగిన వాడు. కానీ ఇంత మంచి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి మీద పోతీఫరు భార్య కన్ను పడ్డది. అయితే ఇక్కడ ఈయనిచ్చే స్టేట్మెంట్ తెలుసా? ఇదిగో నా యజమానుడు ఈ ఇంట్లో లేకపోతే ఈ రాజ్యంలో ఎక్కడ ఏ మూల ఏముందో ఎవ్రీథింగ్ I know, నాకు తెలుసు, ప్రతిదీ నాకు తెలుసు. ప్రతి మూలలో ఉన్న ప్రతి వస్తువు ఎక్కడెక్కడ ఏది ఉందో అన్నీ నాకు తెలుసు. అన్నిటి మీద నాకు అధికారం ఇచ్చాడు, నీ ఒక్కదాని మీద తప్ప. అదండి మోరలిటీ అంటే, నీతి అంటే.